కడప జిల్లా ప్రొద్దుటూరుకు చెందిన వడ్డీ వ్యాపారవేత్త వేణుగోపాల్ రెడ్డి హత్య కేసును పోలీసులు ఛేదించారు. కేసుకు సంబంధించి A1 Lakshmireddy, A2 Venkata Subbareddy సహా మొత్తం ఆరుగురు నిందితులను అరెస్ట్ చేసినట్లు జిల్లా ఎస్పీ నచికేత్ విశ్వనాథ్ షెల్కే వెల్లడించారు. విచారణలో లోన్ రికవరీ వ్యవహారమే ఈ హత్యకు ప్రధాన కారణమని పోలీసులు నిర్ధారించారు. నిందితులు పథకం ప్రకారం వేణుగోపాల్ రెడ్డిని కిడ్నాప్ చేసి హత్య చేసిన అనంతరం మృతదేహాన్ని కామనూరు సమీపంలోని కుందు నదిలో పడివేసినట్లు పోలీసులు గుర్తించారు. ఇది ఒక పక్కా ప్రణాళికతో జరిగిన హత్య అని ఎస్పీ తెలిపారు. పోస్టుమార్టం నివేదిక అందిన తర్వాత కేసులో మరిన్ని కీలక విషయాలు వెలుగులోకి వస్తాయని ఆయన అన్నారు. గతంలో కూడా నిందితులు వేణుగోపాల్ రెడ్డిపై దాడికి పాల్పడ్డారని, వారిపై అప్పటికే ఒక అటెంప్ట్ మర్డర్ కేసు నమోదై ఉందని ఎస్పీ గుర్తు చేశారు. ఈ సంఘటన జిల్లా వ్యాప్తంగా సంచలనం సృష్టించడంతో వడ్డీ వ్యాపారాలు, ఫైనాన్స్ దందాలు మరియు మనీ లాండరింగ్ కార్యకలాపాలపై ప్రత్యేక నిఘా పెడతామని జిల్లా ఎస్పీ నచికేత్ విశ్వనాథ్ తెలిపారు.
సార్ కవర్ అయినారు.
వీళ్ళంతా కలిపి ఈ డిటెక్షన్ జరిగింది. సో మీరు అన్నట్లుగా ఒకటే నేను చెప్తాను, ఫర్దర్ ప్రాసెస్. ఈ money lending business or real estate business ఉంది, అన్ని చోట ఉంది, ప్రొద్దుటూరులో కూడా ఉంది. అయితే ప్రొద్దుటూరు ఒక business town. Proddatur is famous for ఒక ఇన్సిడెంట్ రిపోర్ట్ అయింది ప్రొద్దుటూరు రూరల్ పోలీస్ స్టేషన్లో. ఒక వ్యక్తి బై నేమ్ కొండ వేణుగోపాల్ రెడ్డి, ఆయన మిస్ అయ్యాడు. అక్కడ ఇన్ఫర్మేషన్ వస్తే మనమే కేసు కట్టాము, వెంటనే కేసు కట్టాము. ఆయన ట్రేస్ చేయడానికి చాలా ప్రయత్నం చేశాం.
సరే.
తర్వాత నెక్స్ట్ 2 రోజుల తర్వాత ఆన్ 21st This month మధ్యాహ్నం 2 PM అట్లా ఈ కుండూరు రివర్లో ఒక అన్ఐడెంటిఫైడ్ బాడీ దొరికింది. అప్పటి వరకు సర్చ్ మేము కూడా అన్ని యాంగిల్ దృష్టిలో పెట్టి సర్చ్ ఆపరేషన్ కూడా క్యారీ చేయడం జరిగింది. The body was identified as that of Konda Venugopal Reddy. ఆ బాడీనే ఇన్క్వెస్ట్ టైంలో ఫ్యామిలీ మెంబర్స్ అలిగేషన్ మీద ఒక అబ్డక్షన్ మర్డర్ కేస్ రిజిస్టర్ చేయడం జరిగింది. ఆ మర్డర్ కేసులో ఇన్వెస్టిగేషన్ టైంలో పోలీసులు all teams, multiple teams form చేయడం జరిగింది. More than 5 teams form చేయడం జరిగింది. డిఫరెంట్ డిఫరెంట్ ఆస్పెక్ట్స్లో వర్కౌట్ చేశారు. అక్యూజ్కి ట్రేస్ చేయడం ఒకటి, టెక్నికల్ ఆస్పెక్ట్ ఒకటి, సర్చ్ ఆపరేషన్ ఒకటి. దీంట్లో ఫైనల్ ఇన్వెస్టిగేషన్లో ఇన్ఫర్మేషన్ ముందుకు వచ్చింది. A1, A2 వీళ్ళ పేరు Vennappa Lakshmireddy 1, Idumakanti Venkat Subbareddy A2 with 4 more accused Boini Nagesh, Laini Ajay Kumar, Chintala Cheruvu Pranay Kumar, Kotha Siva Prasad. వీళ్ళందరికీ ఈరోజు ఈ మర్డర్ కేసులో అరెస్ట్ చేయడం జరిగింది. ఈ మర్డర్ కేసులో మోటివ్ అంటే ఏంటి? The deceased person ఆయన ఒక మనీ లెండింగ్ బిజినెస్లో ఉన్నాడు, ఒక రియల్ ఎస్టేట్ బిజినెస్లో ఉన్నాడు. ఈ అక్యూజ్కి లోన్ ఇచ్చి ఉన్నాడు. ఆ లోన్ రికవరీ టైంలో కొంచెం డిఫరెన్సెస్ ఉన్నాయి, డిస్టర్బెన్సెస్ ఉన్నాయి. ఆ లోన్ రికవరీ ఫైనాన్షియల్ డిస్ప్యూట్ మైండ్లో పెట్టుకుని ఈ అక్యూజ్డ్ అంతా ప్లాన్ చేశాడు. ఆయనకి చంపేసినంత ప్లాన్ చేశాడు. సో కిడ్నాప్ చేసి కార్లో తీసుకువెళ్ళి ఆ కార్లో it's under investigation ఉంది, అన్ని ఆస్పెక్ట్స్ తరుగా అండర్ ఇన్వెస్టిగేషన్ ఉన్నాయి. ఆ కార్లో ఇన్సిడెంట్ జరిగింది. ఆయన ఈ డిసీజ్డ్కి from the bridge Konduru river పడేశారు. మళ్ళీ బాడీ ట్రేస్ అయింది. వెంటనే ఇన్వెస్టిగేషన్లో all accused, all conspirators అందరికీ అరెస్ట్ చేయడం జరిగింది.
తర్వాత దీంట్లో వీళ్ళిద్దరు కాక ఇంకా ఎవరైనా ఉన్నారు సార్?
ప్రస్తుతానికి ఇన్వెస్టిగేషన్ ఆన్ గోయింగ్. మన ఇన్వెస్టిగేషన్ ప్రకారం 6 అక్యూజ్డ్ ఇప్పటి వరకు అరెస్ట్ చేశాము. వీళ్ళకి కోర్టులు ప్రొడ్యూస్ చేస్తాము. పోలీస్ రిమాండ్ కోసం, పోలీస్ కస్టడీ కోసం రిక్వెస్ట్ చేస్తాం. ఫర్దర్ ఇన్వెస్టిగేషన్ గట్టిగా చేస్తాం.
అంటే ఈ మెయిన్ 2 అక్యూస్తో పాటు మరికొంతమంది జాయిన్ అయ్యారు వీళ్ళతో ఈ టీంలో, అంటే ఈ కుట్రలో అని ఒక అనుమానాలు ఉన్నాయి.
అందరూ వీళ్ళు ప్లాన్ చేసి ఉన్నారు అంతా. వీళ్ళ ప్లానింగ్ ఎలా జరిగింది అది కూడా ఎవిడెన్స్.